Hi, hello, welcome to GRTV. New Year celebrations, మద్యం నీళ్లుగా తాగారా? సర్కారుకు కాసుల పంట. న్యూ ఇయర్ వేళ రాష్ట్రంలో మద్యం ఏరులై పారింది. మందుబాబులు మద్యాన్ని మంచినీళ్ళలా తాగేశారు. రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు జరగడంతో సర్కారుకు కాసుల వర్షం కురిసింది. చరిత్రలోనే రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు జరిగినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఒక్క మంగళవారం రోజునే సుమారు 403 కోట్ల మద్యం విక్రయాలు జరిగినట్లు తెలిపారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 1 ఉదయం వరకు కేవలం 5 రోజుల్లోనే దాదాపు 1800 కోట్లు విలువైన మద్యాన్ని మందుబాబులు మంచినీళ్లా తాగేసినట్లు ఎక్సైజ్ శాఖ వర్గాలు తెలిపాయి. గతంతో పోలిస్తే ఈసారి మద్యం అమ్మకాలు భారీగా పెరిగినట్లు మద్యం షాపుల యాజమాన్యాలు సైతం చెబుతున్నారు. సాధారణ రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా 100 కోట్ల నుంచి 150 కోట్ల మద్యం అమ్మకాలు జరుగుతుంటాయి. వీకెండ్స్లో ఈ లెక్కలు 200 కోట్ల నుంచి 300 కోట్ల వరకు ఉంటుంది. డిసెంబర్ నెల చివరి వారంలో మాత్రం మద్యం అమ్మకాలు డబల్ అయ్యాయి. 2024 డిసెంబర్ 31న ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా 402 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయని ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు. తెలంగాణ వ్యాప్తంగా 2620 మద్యం షాపులు, 1117 బార్ అండ్ రెస్టారెంట్లు, పబ్బులు ఉండగా ఆయా దుకాణాలకు 19 డిపోల నుంచి బేవరేజ్ సంస్థ మద్యం సరఫరా చేసింది. కాగా డిసెంబర్ నెలలో మద్యం ద్వారా సర్కారుకు కాసుల వర్షం కురవగా రికార్డు స్థాయిలో liquor sales జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. ఈ ఒక్క నెలలోనే 3,82,265 కేసుల లిక్కరు, 3,96,114 కేసుల బీర్లు అమ్మకాలు జరిగినట్లు తెలిపాయి. 2002లో డిసెంబర్లో 3,100 కోట్ల liquor sales జరగగా 2023లో 4,292 కోట్ల విక్రయాలు జరిగాయి. 2024 డిసెంబర్ 30 వరకు 3,662 కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయని అధికారులు తెలిపారు. డిసెంబర్ 31ని కలుపుకుంటే దాదాపు 4,000 కోట్ల మద్య విక్రయాలు జరిగాయి. కాగా గతేడాది కంటే కాస్త తక్కువగా మద్యం విక్రయాలు జరిగినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.